అందరికీ నమస్తే అండి, నేను మీ సింధుని. ఇవాళ ఈ రెసిపీ అని నేనేం చెప్పను కానివ్వండి,
ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెలగపండుతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక నాలుగు బాగా పండినటువంటి వెలగపండు తీసుకొని వాటి లోపల గుజ్జును తీసివేసుకున్నాను. నెక్స్ట్ దీనిని ఇక్కడ నేను చూపించిన విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టేస్ట్కి సరిపడా బెల్లం యాడ్ చేసుకోవాలండి. మనము అప్పటికప్పుడు తినేలాగుంటే ఇలానే మిక్స్ చేసుకో తినేయచ్చు, కానీ ఇక్కడ మనకు కావాల్సింది నిల్వ పచ్చడి కాబట్టి మిక్సీ జార్లో ఇలా కొద్ది కొద్దిగా హనీ యాడ్ చేసుకుంటా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుంటే ఇది ఇది ఒక పదహైదు నుంచి ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటుంది. మనకు అంతకు మించి కావాలనుకుంటే మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్ని రోజుల దాకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి మనం రోజు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో కనుక తీసుకుంటే అసిడిటీ సమస్యలు, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. రోజులో రెండు పూటలు తీసుకోవటం వల్ల డే మొత్తం కూడా యాక్టివ్గా ఉంటారు. ఇలాంటి మంచి మంచి హెల్తీ వర్షన్స్ ఉన్న వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.